ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలంటూ karimnagar బీసీ విద్యార్థి సంఘం ఆందోళన బాట పట్టింది. కలెక్టరేట్ ఎదుట రెండు రోజుల పాటు రిలే దీక్షలు చేపట్టింది. ఈ సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లకు పక్కా భవనాలు కల్పించాలని డిమాండ్ చేశారు. మెస్ ఛార్జీలు పెంచడంతో పాటు కేజీ టు పీజీ ఉచిత విద్య అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఖాళీగా ఉన్న ప్రభుత్వ అధ్యాపక పోస్టులను భర్తీ చేయడంతో పాటు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు.
ఈ రెండు రోజుల నిరవధిక దీక్ష రాష్ట్ర ప్రభుత్వం ముందట ప్రధానమైన డిమాండ్లు ఉంచింది. మరి ఇవి ఒకటి, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అమలుపరచాలి. ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ హాస్టళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల పైచిలుకున్న అవన్నిటికి కూడా పక్కా భవనాలను ఏర్పాటు చేయాలి. పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా స్కాలర్షిప్లను మంజూరు చేయాలి, మెస్ ఛార్జీలను మంజూరు చేయాలి. ఇప్పటి వరకు పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి, ప్రభుత్వం రంగాల్లో ఖాళీ ఉన్నటువంటి అన్ని అధ్యాపక పోస్టులను వెంటనే తక్షణమే భర్తీ చేయాలని చెప్పేసి బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రభుత్వం ముందర డిమాండ్లు ఉంచింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీటిని కన్సిడర్ చేసి ఇవన్నిటిని కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పేసి మేమంతా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బీసీ సంక్షేమ సంఘం రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారు మరియు పిఆర్ఓ రాష్ట్ర యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాజ్కుమార్ అన్న గారు, రాష్ట్ర విద్యార్థి సంఘం వేముల రామకృష్ణ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు karimnagar జిల్లాలోని విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రిలే నిరవధిక నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్ళకి పక్క భవనాలు కల్పించాలని మరియు పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలని, ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక పోస్టులను భర్తీ చేయాలని, విద్యాశాఖకు అధిక బడ్జెట్ను కేటాయించాలని మరియు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయాలని మరియు కేజీ టు పీజీ ఉచిత విద్యను అమలు చేయాలని అనేకమైనటువంటి డిమాండ్ల గురించి ఈరోజు దీక్షకు కూర్చోవడం జరిగింది.